Hello everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు మీకు నేను చాలా సింపుల్గా 10 నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకొని చికెన్ లివర్ ఫ్రై చూపిస్తానండి. దీనికోసం ముందుగా మనం 2 ఉల్లిపాయలు మిక్సీ చేసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే 2 టమాటాలు కూడా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి హోల్ గరం మసాలా, బిర్యానీ ఆకు వేసుకొని ముందుగా కడిగి శుభ్ర పెట్టుకున్న చికెన్ లివర్ వేసుకోవాలి. ఇది బాగా ఇందులో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు వేసుకుని బాగా వేగనివ్వాలండి. ఎందుకంటే చికెన్ లివర్ కొంచెం నీసు వాసన వస్తుంది. ఆ నూనెలో ఏగడం వల్ల ఆ నీసు వాసన అంతా పోతుంది. బాగా ఏగనిచ్చి కాసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత మూత తీసి చూసి మళ్ళీ వేగనిచ్చి ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, టమాటా పేస్టు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని బాగా దగ్గరికి ఫ్రై అవ్వనివ్వాలండి. అంతే, చికెన్ లివర్ ఫ్రై రెడీ అండి. ఇది వేడివేడి అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, subscribe. Thank you for watching.